కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ ప్రజలకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దసరా శుభాకాంక్షలు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, రైతులు, నాయకులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఇక ప్రజలు సుఖశాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో జీవించాలని, ముఖ్యంగా అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు గిట్టుబాటు ధర లభించాలన్నారు.
విజయ దశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు జిల్లాలో ఉన్నటువంటి మా అందరికి కూడా, రాష్ట్రంలో ఉన్న అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. విజయదశమి సందర్భంగా ప్రతి కుటుంబం బాగుండాలా, అన్ని రకాలుగా ఆ కుటుంబాలన్నీ కూడా భగవంతుని ఆశీర్వాదంతో అభివృద్ధి లేక రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి ప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆదోని. ప్రత్యేకంగా కూడా రైతు సోదరులకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా విజయదశమి రోజున ఈ పంటలు పండి బాగా సుఖ సంతోషాలతో ఉంటారనుకున్న సందర్భంలో వర్షాలు అధికమైపోయినాయి. చాలా మంది పత్తి వేసినారు. ఈ వర్షానికి చెట్టు కూడా పాడైపోతా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా రైతులు బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి సమస్యలు రైతులకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఏదున్నా విజయదశమికి అంత సంతోషంగా ఉండాలా, కుటుంబాలు కూడా, రైతు కుటుంబాలను కూడా నేను తెలియ.